ಕಾಯಿ ಹಂಗಾತು.
కాపు సెట్టింగు,
కాపు సెట్టింగ్ కూడా బాగా అవుతా ఉంది.
కాపు సెట్టింగు, ట్రిప్స్
ఒకసారి మిరప చూడండి, మనకు కాపు అనేది డే 5531 రకమా, కాపు అనేది ఎక్సలెంట్గా సెట్ అయింది. ఎన్ని రోజులు?
చాలా బాగా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా ఏల్మంచి గ్రామంలో అయితే ఉన్నాం. బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకాకి సంబంధించి 5531 రకం ఒక 4 ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు దగ్గర అయితే ఉన్నాం. అయితే ఇది వరకు వచ్చేసి మనకు ఫెరారీ గోల్డ్ అయినా సరే, ఈ TRAJENTA అయినా సరే రీసెంట్గా స్ప్రే చేయడం జరిగింది. ఫెరారీ గోల్డ్ అంతకుముందు స్ప్రే చేశారు, TRAJENTA అనేది రీసెంట్ ఒక 5 రోజుల క్రితం స్ప్రేయింగ్ అయితే చేశారు. అయితే ఇది స్ప్రే చేసినందుకు గాను రిజల్ట్స్ ఏంటో ఒకసారి రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. వీడియో చివరి దాకా చూడండి. అయితే నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. రవికుమార్.
రవికుమార్. ఎన్ని ఎకరాల మీది మిరప వేసింది ఇది?
4 ಎಕರೆలో ఉంది.
4 ఎకరా. కన్నడలోనే చెప్పండి, ఇబ్బంది లేదు, కన్నడలోనే చెప్పండి. అయితే అంతకుముందు మీరు ఫెరారీ గోల్డ్ ఎప్పుడు స్ప్రే చేశారు?
ಒಂದು 10 ಡೇ, ಒಂದು 10 ದಿನ 15 ದಿನ ಆಯ್ತು.
అప్పుడు రిజల్ట్ ఏముంది ఫెరారీ గోల్డ్ స్ప్రే చేయడం వల్ల?
అన్నీ ಹೂವು ఉంది, ಫ್ಲವರು, ಸಣ್ಣ ಸಣ್ಣ పింಜಿಗೆ.
ఫ్లవర్
ಅದು ಆದಮೇಲೆ ಒಂದು 10 ದಿನ ಆದಮೇಲೆ TRAJENTA ಹೊಡೆದಿದ್ದು. TRAJENTA ಹೊಡೆದು 5-6 ದಿನ ಅಲ್ಲೇ.
5-6 దినాలు అవుతుంది.
ಹಾಂ.
అయితే TRAJENTA spray చేయకముందు మీకు ఏమేమి సమస్య ఉండేది మేజర్గా?
ಈಗ ಮುದುರುలుಂಡು ಇಂತ
ಇದು ತೋರ್ಸಪ್ಪ.
ఆ కుడి అనేది ఎర్రగా అవుతుండేనా?
ಇಂತ బాగుంది.
ఇదా ఈ
బాగుంది. ఇది TRAJENTA ಹೊಡೆದ್ಮೇಲೆ ಈ ಕ್ಲಿಯರ್
క్లియర్ అవుతుంది, కాపు కూడా సెట్ అవుతుందా?
సెట్ అవుతుంది.
ఈ త్రిప్స్ అంతకుముందు త్రిప్స్ ఉండేనా దీంట్లోనా? బ్లాక్ త్రిప్స్
ಮೊದಲೇ ಇತ್ತು, ಅದು ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಇದೆ ಇನ್ನು.
ಹೊಡೆದ ಮೇಲೆ
ಹೊಡೆದು TRAJENTA ಹೊಡೆದ್ಮೇಲೆ ಹಾಂ ಕಂಟ್ರೋಲ್ ఉంది.
కంట్రోల్ అయిందా త్రిప్స్? ఇప్పుడు త్రిప్స్ పూర్తి కంట్రోల్ అయినాయా?
ಹ್ಞೂ, ಕಂಟ್ರೋಲ್ ఉంది.
అయితే గ్రోత్ అనేది యావరేజ్గా వచ్చింది. ఎందుకోసం అంటే ఇక్కడ మనకి ఇంత ఇదిగా కాపు సెట్ అయిన దాంట్లో గ్రోత్ రావడం అంటే చాలా కష్టం. ఒకసారి చూడండి. అయితే మేజర్గా మనకి ఇది వచ్చేసి త్రిప్స్ అయితే కంట్రోల్ అయిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనకు వచ్చే కొత్త పూతల్లో కూడా మనకి ఎక్కడ కూడా త్రిప్స్ సమస్య అనేది లేదు. ఒకసారి చూడండి, అంతకుముందు త్రిప్స్ సమస్య ఉండేది, ఇప్పుడు మనకి దీంతో త్రిప్స్ కూడా కంట్రోల్ అయిందని చెప్పి రైతు మాటలు వినడం జరిగిందనమాట. వేరే రైతులు ఎవరైనా వాడుకోవచ్చు అంటారా TRAJENTA అనే మందు?
ಹೊಡಿಬೋದು, ಪ್ರಾಬ್ಲಮ್ ಇಲ್ಲ.
మేజర్గా దేని దేనిపైన పనిచేసింది అనుకుంటున్నారు? ఒకసారి అడగండి సార్.
ಕೆಲಸ ಏನು ಬೇರೆ ಯಾವ್ದು ಕೆಲಸ ಮಾಡ್ತಿದ್ ನೀವು?
ಇದು ಕಾಯಿ ಒಟ್ಟು ಪಿಂಜಿಗೆ ಹೂವು, ಈ ಮುದುರು ಈ ಥರ ಕ್ಲಿಯರ್ ಗಿಡ ನಿಚ್ಚಳ ಸ್ವಲ್ಪ ಎಲ್ಲ ಬೂದಿರೋ ಟೈಪ್ ಆದಂಗೆ ಆಯ್ತು.
ಟ್ರಿಪ್ಸ್, ಹ್ಞೂ, ಕಾಪ್ ಸೆಟ್ಟಿಂಗು,
ಸ್ವಲ್ಪ ಚಿಗುರು ಪಗುರು ಬೇಸ್ ಬಂತು, ಕಾಯಿ ಹಂಗಾತು.
కాపు సెట్టింగ్ కూడా బాగా అవుతా ఉంది.
ಕಾಪ್ ಸೆಟ್ಟಿಂಗು,
ಹ್ಞೂ
ఒకసారి మిరప చూడండి, మనకు కాపు అనేది డే 5531 రకమా, కాపు అనేది ఎక్సలెంట్గా సెట్ అయ్యింది.
ಟ್ರಿಪ್ಸ್
ఫెరారీ గోల్డ్ అంతకుముందు, ఆ తర్వాత TRAJENTA
ಹ್ಞೂ, TRAJENTA
TRAJENTA.
రెండు స్ప్రేలు చేశారు. ఈ రెండు స్ప్రేలతోటి త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయినాయి, కంట్రోల్ అయినాయిగా.
రెండు ప్రైస్ కంట్రోల్. ಹ್ಞೂ ಹ್ಞೂ, బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ ఉంది.
బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయినాయా? కంట్రోల్ అయినాయి. కాపు సెట్టింగ్ అవుతా ఉంది, గ్రోత్ కూడా న్యాచురల్గా వస్తూ ఉంది, అన్నీ క్లియర్ అయినాయి.
ಹ್ಞೂ ಹ್ಞೂ, ನಿಸಿದೋಮ್ ಪಸಿದೋಮ್ ಎಲ್ಲ ಕ್ಲಿಯರ್ ಅನ್ನ క్లియర్.
ఏమైనా కాంబినేషన్ వేసారా దీంట్లో మీరు?
ಈ ಅದು ಫೆರಾರಿ ಗೋಲ್ಡ್ అంటే డెలిగేట్.
ಇದ್ರಾಗ ಏನು ಹಾಕಿರಿ?
ಇದ್ರಾಗ ಏನು ಹಾಕಿಲ್ಲ, ಇದೊಂದು
ಖಾಲಿ ಸಿಂಗಲ್ ಹೊಡೆದಿರಿ.
సింగిల్ ఇదొక్కటే స్ప్రే చేశారు.
ಸಿಂಗಲ್ ಸಿಂಗಲ್ ಸಿಂಗಲ್.
ఇదొక్కటి స్ప్రే చేసిన దానికి రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది.
ಹ್ಞೂ
ఇదండి TRAJENTA అనే మందు స్ప్రే చేసిన దానికి గాను 5 రోజులకి మనకు త్రిప్స్ అనేవి బ్లాక్ త్రిప్స్ పూర్తిగా కంట్రోల్ అయినాయి. ఇది వాడినందుకైతే హ్యాపీయే కదా?
ಹ್ಯಾಪಿ,
ನಿಮಗೆ ಹೆಂಗೆ?
హ్యాపీయేనా?
ಖುಷಿ ಆಯ್ತು, ಖುಷಿ ಆಯ್ತು ಹೊಡೆದ್ಮೇಲೆ.
ఓకేనా? ఓకే అండి, ఓకే అండి, thank you.